చేసేటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకొని రాబోయేటువంటి 2-3 నెలల్లో ప్రతి ఒక్క వైద్య పరికరం కూడా, అవసరమైనటువంటి వైద్య పరికరాన్ని ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే సిఎస్ఆర్ నిధుల ద్వారా కానీ ప్రొక్యూర్ చేసుకునేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు సాగుతా ఉన్నాం. ఎక్కడ కూడా ఈ ఎక్విప్మెంట్ ప్రభుత్వ ఆసుపత్రి లేదు అనేటువంటి విధంగా రాబోయేటువంటి 2-3 నెలల్లో ఒక ప్రతిపాదనలు తీసుకొని ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మిగతా విషయాల్లో కూడా ట్రాఫిక్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, అలాగే ఎఫ్ఎన్ఓస్, ఎంఎన్ఓస్ కానీ, అలాగే ల్యాబ్ అసిస్టెంట్స్ కానీ, లేకపోతే ఈఎండీస్ కానీ, వీళ్ళందరినీ కూడా అపాయింట్ చేసుకుని ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాదాపు రాష్ట్రంలో 4600 మంది పోస్టులను ఈ ప్రభుత్వం ప్రొక్యూర్ చేసింది. కానీ మారుతున్నటువంటి అవసరాలను బట్టి ఇంకా పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఆసుపత్రి, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఒక కార్పొరేట్ ఆసుపత్రిగా తీర్చిదిద్దడానికి ఒక సంవత్సరం కాలం పాటు పూర్తిగా దీని మీద దృష్టి పెట్టి గౌరవ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Sir, lady doctors, lady technicians, ladies ఎక్కువ ఉన్నారు సార్. టాయిలెట్స్ బాగాలేవు. పైన పెచ్చులు పోయి పాత డిపార్ట్మెంట్స్ అన్నింటిలో కూడా మంచిగా చేసుకోవడానికి ఈ 10 క్రోర్స్ ఇప్పుడు.
Thank you one and all. It's a good procedure. మన డైనమిక్ ఎమ్మెల్యే గారు ఈరోజు మీతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వటం వలన మనకున్న అన్ని సమస్యలు తెలుసుకుని ఆయన గవర్నమెంట్ లెవెల్లో పరిస్థితి చేయడం.
చాలా ఈజీ అప్రోచబుల్ గా ఉంటారు. డెఫినెట్ గా we will work it out to make this GGH one of the best hospitals in Andhra Pradesh and pioneering institute. Thank you.
ఇది చిన్నది కూడా మేము it's only మా హాస్పిటల్ డెవలప్ అవ్వాలంటే ఇంకేం లేదు సార్.
మన హాస్పిటల్ ఉమాశంకర్ గారి ఇక్కడే పుట్టాయండి.
అదే సార్, మన సార్, మన.
వాళ్ళ మదరే నన్ను డ్రైవర్ చేశారు సార్ ఇదే హాస్పిటల్.